శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారెవరో తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. అలాగే త్వరలో మీరు అతిపెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన అంశాల గురించి ఈ వీడియోలో చర్చించడం జరిగింది. అలాగే మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే ఎటువంటి అతిపెద్ద శుభవార్త మీకు రాబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులకి లోనైన సందర్భాలు వీరికి అనేకమనే చెప్పుకోవాలి. అవసరం ఉన్నప్పుడు ధనం రాదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గంలో ఎవరో ఒకరు మీకు అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీరు ఉన్నత స్థానాల్లోకి వెళ్లటానికి సహాయకరంగా నిలుస్తారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వ్యక్తులు సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అత్యధికంగా ఉంటాయి. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే సందర్భాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ కుంభరాశిలో జన్మించిన వారికి రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి ఎవరైతే ప్రయత్నాలు చేస్తుంటారో వారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాల్సి ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవుతాయి. మంచి పేరును, మంచి లాభాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకి కూడా వీరు గురవుతూ ఉంటారు. భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులు కూడా అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని కూడా జారవిడ్చుకుంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మంచికి దారితీస్తాయి. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎన్ని సమస్యలను, ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నా సరే ఇప్పుడు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. అతి త్వరలో ఒక పెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో వారు కనే కలలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరి కల, ప్రతి ఒక్కరి కోరిక ఒకే విధంగా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకే రకమైన పరిస్థితులు ఉండవు. అయితే మీ యొక్క లైఫ్లో ఏ శుభవార్త కోసమైతే మీరు చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో అటువంటి అతి పెద్ద శుభవార్తనైతే మీరు అతి త్వరలో వినబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఉద్యోగార్థులై ఉండి ఉద్యోగ అవకాశం కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నారా? మీరు కన్న కల నిజం కాబోతుంది. అతి త్వరలో ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే మీరు వ్యాపారస్తులై ఉండి చక్కటి వ్యాపార భాగస్వాముల కోసం కానీ లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి లోన్ల కోసం కానీ ప్రయత్నం చేస్తున్నారా? మీరు కోరిన కోరిక నెరవేరే అవకాశాలు అతి త్వరలో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఖచ్చితంగా ఈ కుంభరాశి వ్యక్తులు అతి త్వరలో వినబోతున్నారు. డబ్బు సమకూరుతుంది. సొంతింటి కల నిజమవుతుంది. అంటే చాలా కాలంగా సొంతింటి కలను కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుకోకుండా పరిస్థితులు అన్నీ ఒకేసారి అనుకూలించి మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అతిపెద్ద శుభవార్తనైతే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు వినబోతున్నారు. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్లటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఇదివరకు చాలాసార్లు ప్రయత్నం చేశారు కానీ మీకు ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ కారణంగా మీరు విదేశాలకు వెళ్లలేకపోయారు. అయితే అతి త్వరలో మీకు ఈ శుభవార్త కూడా వినిపించబోతుంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అతి పెద్ద శుభవార్తనైతే ఈ కుంభరాశి వ్యక్తులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా చక్కటి సంబంధం వస్తుంది. పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కన్న కల నిజమవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించి వారి యొక్క ప్రేమ భాగస్వామిని జీవిత భాగస్వామిగా మార్చుకుంటారు. వారి పెద్దల నుండి ఆమోదం లభిస్తుంది. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ కోరికలను బట్టి ఎటువంటి బలమైన కోరికను మీ యొక్క లైఫ్లో చాలా కాలంగా మీరు కలిగి ఉన్నారో అటువంటి కోరిక నెరవేరుతుంది. అతిపెద్ద శుభవార్త దానికి సంబంధించింది మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క లైఫ్లోకి ఇద్దరు వ్యక్తులు కూడా రాబోతున్నారు. అది స్త్రీలవ్వనివ్వండి లేదా పురుషులవ్వనివ్వండి, ఒక స్త్రీ ఒక పురుషుడు కూడా కావచ్చు. వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండవచ్చు లేదా లేకపోవచ్చు. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులుగా కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీ యొక్క బంధువులుగా, అంటే కొన్ని పెళ్లిళ్ల ద్వారా కొత్త వ్యక్తులు బంధువులుగా మారుతుంటారు, ఆ రకంగా కానీ, అలాగే తోటి ఉద్యోగస్తులుగా కానీ, తోటి వ్యాపారవేత్తలుగా కానీ, వ్యాపార భాగస్వాములుగా కానీ, లేదా వినియోగదారులుగా కానీ, ఏ రకంగా అయినా సరే అండి, మీకు ఇద్దరు వ్యక్తులు మాత్రం మీ యొక్క లైఫ్లోకి ప్రవేశిస్తారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అద్భుతమైన ఫలితాలను సాధిస్తుంది. చక్కటి గైడెన్స్ ని అందిస్తారు. వారి పరిచయం మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పబోతుందని చెప్పుకోవాలి. వారి వల్ల మీ యొక్క జీవితంలో అనుకున్న లక్ష్యాలను మీరు సాధించగలుగుతారు. మీరు జీవితంలో సెటిల్ కావటానికి వారి వంతు సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. అలాగే మీ యొక్క లైఫ్లో ఏవైతే సాధించాలి అనుకుంటున్నారో అవి సాధించడంలో వారి యొక్క పాత్ర కూడా చాలా ముఖ్యమైందని చెప్పుకోవాలి. అంటే మీరు ఏదైనా పొరపాటు చేస్తే వారు మందలిస్తారు. ఈ విధంగా కాదు, ఈ విధంగా చెయ్యాలి అని వారు మీకు చెబుతారు. అంటే చక్కటి గైడెన్స్ లభిస్తుంది. పొరపాట్లు చేయకుండా మిమ్మల్ని నియంత్రించగలుగుతారు. మీపైన ఒక రకమైనటువంటి అధికార ధోరణి కూడా ప్రదర్శిస్తారు. కానీ అది మీ మంచి కోసమే అనే విషయాన్ని మీరు గమనించాలి. వారి వల్ల మీ యొక్క జీవితం అద్భుతమైన ఫలితాలతో సాగిపోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క లైఫ్లోకి మంచి రోజులు రాబోతున్నాయి. ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారి వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని కీలకమైన సానుకూల మార్పులనైతే మీరు చూడబోతున్నారు. అలాగే మీ యొక్క లైఫ్కి సంబంధించి అతిపెద్ద శుభవార్త కూడా అతి త్వరలో మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జీవితం గురించి ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకున్నారు. ఎటువంటి అతిపెద్ద శుభవార్తను వారు అతి త్వరలో వినబోతున్నారో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.